నమస్తే రైతన్న, మన ఛానల్కి సరికొత్త భారీ సైజులున్న పాలపల్ల దూళ్ళు వచ్చాయి. ఎస్ ఊరు తంగడేంజర్ గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా. నూరుల్లా అనే రైతన్న అమ్మకానికి పెట్టాడు. రైట్ సైడ్ వచ్చేసి యాభై ఏడున్నర సైజు, లెఫ్ట్ సైడ్ వచ్చేసి యాభై ఏడు పాలపల్ల దూళ్ళు. ఈ దూళ్ళు రేట్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. ఫోన్ దూళ్ళపై ఆసక్తి ఉన్నవారు రైతన్న ఫోన్ నంబర్ పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్స్ అడగొచ్చు. అలాగే దగ్గరికి పోతే భరోసా కూడా చూపించి బేరం మాట్లాడుకోవచ్చు అంటున్నాడు రైతన్న. రైతన్న నంబర్ చెప్ మరొకసారి రైతన్న పేరు నూరుల్లా, nine five one five seven one eight four zero four, తొంభై ఐదు పదహైదు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు సున్నా నాలుగు. ఇది రైతన్న నంబర్. చేసి రైతన్నని విసిగించొద్దండి. అలాగే ఇలాంటి వీడియోలు మరెన్నో రావాలంటే మీ PeruguNagaraju channel వెంటనే సబ్ దూళ్ళు సేద్దెప్పని అవలీలగా చేస్తాయి అని చెప్తున్నాడు రైతన్న. రైతన్నలకు అలాగే వ్యాపారస్తులకు, ఏజెంట్లకు ఎవరికైనా సరే మన ఛానల్లో పెట్టడానికి సరికొత్త అవకాశం. వెంటనే ఈ నంబర్కి వాట్సాప్ చేయండి డీటెయిల్స్తో సహా.